నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మన తనుష్క గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మ, భీష్మ ఏకాదశి వస్తుంది కదా, అయితే భీష్మ ఏకాదశి రోజు ఎలాంటి సమస్యలు ఉన్నవారు ఆ రోజు ఎలాంటి రెమెడీస్ చేస్తే చాలా బాగుంటుంది అంటారు?
యాక్చువల్గా భీష్మ ఏకాదశి అనేటప్పుడు అంటే ఉత్తరాయణ కాలంలో ఈయనేందంటే అసలు తన ప్రాణం వదిలిన టైమింగ్ అనమాట. బట్ అయితే మనం జనరల్గా అందరికీ చాలా మందిలో పెద్దవాళ్ళు ఎవరన్నా ఇంట్లో చనిపోయి ఉంటారు, లేదు సడన్గా ఏంటంటే వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు, అంటే అకాల మరణం అంటే చూడండి. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంట్లో చాలా వరకు దోషం ఉంటుంది. కొంతమందిలో ఏంటంటే చనిపోయిన రోజు అంటే వాళ్ళ డేట్, మంత్, ఇయర్ అంటే ఇవన్నీ కలిపితే ఫోర్ కానీ లేకపోతే ఎయిట్ పవర్లో చనిపోయి ఉంటే కూడా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సమస్యల్లో ఉండిపోతారు. సో అంటే అక్కడ నుంచి ఏమవుతుందంటే వాళ్ళకి వచ్చి అసలు పితృదేవతలు అనేటప్పుడు ఏంటంటే వాళ్ళకు అసలు కష్టాలు ఇస్తూ ఉంటారు. సో అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు ఈ ఏకాదశి రోజు పూజలు ఎలా ఫాలో అవుతే మంచిదంటే ఆయన మోక్షానికి వెళ్ళారు కాబట్టి. సో అలానే మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు లేదు చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళు సడన్గా చనిపోయి ఉంటానో సో ఆ రోజు పూజలు చేసుకోవచ్చు. అంటే ఆ ఏకాదశి అనేటప్పుడు మనం విష్ణుమూర్తి గురించే మొక్కుతాము. సో తను కూడా ఏంటంటే విష్ణుమూర్తిని అంటే కృష్ణుడిని అసలు పూజ చేసుకుని ఆయన గురించి మంత్రాలు చదువుకుని ఆయన ఆ ప్రాణం వదిలిన రోజు కూడా మంచి రోజు కాబట్టి అంటే మోక్షానికి వెళ్తారు. ఇంకొకటి ఆ రోజు జయ ఏకాదశిని కూడా చెప్తారు. అంటే ప్రతి విషయంలో మన లైఫ్లో అన్ని గెలవడానికి కూడా మంచిగా ఉంటుంది. సో అప్పుడు ఏమైతుందంటే ఆ టైమింగ్లో అంటే ఇప్పుడు ఎలాంటి వాళ్ళు చేసుకుంటే మంచిదంటే చాలా సంవత్సరాలు అయిందండి మా తండ్రి గారు చనిపోయారు, అక్కడ నుంచి నెగిటివ్ జరుగుతుంది అని కొంతమంది చెప్తూ ఉంటారు పితృదోషం అని.
పితృదోషాలు,
అంటే పితృదోషం అంటే తండ్రి చనిపోతేనే పితృదోషం అంటే కాదు. అందరూ అసలు జనరల్గా చెప్పాలంటే తోడు పుట్టిన వాళ్ళు చనిపోయినా, లేదు మరి చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయినా, లేకపోతే సూసైడ్ చేసుకున్నా కూడా పితృదేవతల దోషం ఉంటుంది. సో అలా ఉన్న వాళ్ళకి తప్పకుండా ఈ ఏకాదశి తిథిలో పూజలు చేసుకోవడం, అది కూడా ఈ భీష్మ ఏకాదశి తిథి రోజు చేసుకోవడం ఇంకా చాలా విశేషంగా ఉంటుంది. సో దీని గురించి కొన్ని టెంపుల్స్ ఉందన్నమాట. బట్ అయితే మేము చెప్పేది ఏంటంటే జనరల్గా మాది ప్రాపర్ తమిళనాడు కాబట్టి తమిళనాడులో కూడా ఒక టెంపుల్ ఉంటుంది. అంటే విష్ణుమూర్తియే వచ్చి ఒక అంటే వాళ్ళు శిష్యుల గురించి అక్కడ తిథి ఇచ్చిన టైమింగ్ అంటే ఆ తిథి ఇచ్చాడనమాట స్వామివారి. సో అట్లా తిథి ఇచ్చిన ఒక ప్లేస్ కూడా ఉంది తమిళనాడులో, చెంగల్పట్ డిస్ట్రిక్ట్ లో ఉంటుంది. సో అట్లా ఉన్నప్పుడు టెంపుల్ ఉంది, అంటే ఆయన స్వామివారి పాదాలు ఉంటుంది.
టెంపుల్
బట్ ఆయననే ఏంటంటే ఆయన డివోటీగా అంటే తన దగ్గర ఉన్న అసలు భక్తురాలకు వాళ్ళకి పిల్లలు లేదనమాట. సో వాళ్ళకి ఏమైందంటే ఆయన గురించి చాలా వరకు అసలు కొన్ని పూజలు అన్నీ చేస్తూ ఉంటారు. అసలు విష్ణుమూర్తి అంటే చాలా ఇష్టము. సరే నాకు పిల్లలు లేదు కదా, నాకెవరు తిథి ఇస్తారు, మేము చనిపోతాం, నేను కానీ మా భార్య కానీ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడు, నేనే ఇస్తాను మీకు అని చెప్పి మాట ఇచ్చాడు కాబట్టి సో తను తిథి ఇచ్చిన స్థలం కూడా ఉంది. అంటే మనం ఎప్పుడైనా ఏకాదశి తిథిలో ఎవరైనా చనిపోయిన వాళ్ళ గురించి పూజలు చేయడం చాలా మంచిది ఇంకా. సో అప్పుడు అవి కాకుండా ఏంటంటే ఇట్లా విష్ణుమూర్తి ఇచ్చిన స్థలం కూడా ఉంది, అలాంటి స్థలానికి వెళ్ళి కూడా పూజలు చేసుకోవచ్చు. సరే లేదు మేము మా ఇంట్లోనే పూజలు చేసుకుంటాము, సో ఎలాంటి వ్రతం పాటిస్తే మంచిది అంటే విష్ణుమూర్తి అంటే విష్ణుమూర్తి అనేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా కూడా పర్వాలేదు, ఆయన ఫోటో పెట్టేసుకుని తర్వాత ఏంటంటే దీపం వెలిగించేసి అగరబత్తి ముట్టించేసి ఫస్ట్ వినాయకుడు కానీ లేకపోతే అంటే తుంబికే ఆళ్వార్ని అంటారు, లేదు విశ్వత్సేన అని అంటారు. అంటే ఆ వైష్ణవులు మొక్కే ఫస్ట్ దేవత అంటే మన గణపతికి ఎలా శివకులంలో మొక్కుతామో సో అలా వైష్ణవ కులంలో కూడా ఉంటారు. సో ఆయనకు మొక్కేసి తర్వాత ఏంటంటే విష్ణుమూర్తికి ఆయనకు గాయత్రి మంత్రం చదువుకుని లేదు విష్ణు సహస్రనామం చదువుకుంటూ తులసి ఆకులతో ఆయనకు అర్చన చేస్తే అంటే మన పూర్వ జన్మంలో లేదు ఈ జన్మంలో చేసిన పాపం తొలగిపోతుంది, దాంతోపాటు పితృదోషం కూడా పోతుంది. సో అవి తప్పకుండా చేస్తే చాలా వరకు మంచిది. సో తర్వాత ప్రసాదం దేవుడికి నైవేద్యం పెట్టి ఆరతి ఇచ్చిన తర్వాత కొంచెం తర్వాత వీళ్ళు ప్రసాదం తిని ఎవరికైనా అన్నదానం కూడా పెట్టవచ్చు ఆ రోజుల్లో, చాలా మంచిది. సో అది ఏంటంటే ఆ భీష్మ ఏకాదశి తిథి రోజు చేసుకోవడం ఇంకా మంచిగా ఉంటుంది.
అయితే విష్ణు సహస్రనామాన్ని ఆయనే కదా చెప్పింది.
ఆయనే చెప్పారు.
సో ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా ఒక్కసారి చదివినా ఎక్కువ ఫలితం ఉంటుందంట.
చాలా అంటే చాలా ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎంత అంటే అంత గొప్ప విష్ణు సహస్రనామం అంటే మన విష్ణుమూర్తి గురించి ఇక్కడ వెయ్యి నామాలతో ఆయన ఎంత గొప్పగా చెప్పుకుంటాం కదా. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే ఆయన దేవుడు ఆయననే ఇచ్చారు కాబట్టి ఆ రోజు చదువుకోవడం ఒక్క రోజు అంటే ఆ ఒక్క రోజులో జస్ట్ ఒక అది హాఫ్ అన్ అవర్ ఉంటుంది చదవడము. సో అలా చదువుకోవడం వల్ల మనకు ఎన్నో ఇప్పుడు మన రోజు చేసిన ఫలితం ఉంటుందన్నమాట. సో అలా చేసుకోవచ్చు తప్పకుండా. సో ఆయన ఎందుకంటే ఆ ఏకాదశి తిథి అంటే అంత మంచి తిథి, ఆ రోజుల్లో పూజలు చేసుకోవడం విష్ణుమూర్తికి చాలా విశేషం.
ఓకే. అయితే ప్రత్యేకంగా సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటారు, ఎన్నెన్నో రెమెడీలు చేస్తారు కానీ అవి కొంచెం ఫలించవు.
అవును.
అలాంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ రోజు చేయవలసిన విధి విధానం ఏమైనా ఉంటుందంటారా? దీపం విషయంలో కానీ, ప్రత్యేకమైన నైవేద్యం కానీ?
అంటే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే విష్ణుమూర్తికి మామూలుగా ఆయనకు వచ్చే చక్కెర పొంగల్ అంటారు తమిళ్లో, బట్ అంటే మనం బెల్లంతో చేసిన ప్రసాదం పెట్టి చేస్తారు. సో అది చాలా ఇంకా మంచిది. ఆ రోజు చేసుకునే ప్రసాదం దేవుడికి పెట్టేది నైవేద్యం పెట్టవచ్చు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళు చనిపోయిన తిథి అసలు బాగాలేదనే కదా మనం ఏకాదశి భీష్మ ఏకాదశి మొక్కుతున్నాం. సో అప్పుడు అంటే నువ్వులతో ప్రసాదం చేసి కూడా ఏంటంటే కాకులకు పెట్టవచ్చు. నువ్వులతో అంటే అందులో ఏంటంటే నువ్వుల ప్రసాదం అంటే నువ్వులు ప్లస్ రైస్తో మిక్స్ చేసి అది ఏం చేయాలంటే ప్రసాదం కింద చేసి అక్కడ దేవుడికి అసలు చూపించి ఇంట్లోనే కూడా దేవుడికి చూపించి తర్వాత కాకులకు పెడితే అసలు అవి కూడా చాలా వరకు ఆ రోజు మంచిదిగా ఉంటుంది.
అమ్మ మరి ప్రత్యేకించి ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలంటారా? ఉపవాసం లేకుండా కూడా చేయవచ్చు అంటారు?
అంటే చాలా వరకు ఏకాదశి తిథి రోజు ఉపవాసం ఉండడం మంచిది. అంటే మరీ ఉపవాసం అంటే కొంతమంది ఇప్పుడంతా ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఉంటుంది, అంటే ఏదైనా ఫ్రూట్స్ తీసుకోవచ్చము, లేకపోతే ఏంటంటే మిల్క్ అట్లా తీసుకోవచ్చము. మరి ఏం అసలు తీసుకోకుండా పూజ చేయడం అనేది కాదు.
అదేలే, ఇప్పుడున్న మన ఆరోగ్య పరిస్థితులు కూడా చూసుకోవాలి కాబట్టి.
ఎందుకంటే ఇప్పుడు అసలు అవి చూసుకోవాలి కదా, అందుకనేమో. సో అయితే కానీ ఉపవాసం అనేది అందరూ ఎందుకంటే ఉపవాసం అని మనం అనుకుంటామంటే ఎక్కువ ఫుడ్ తినేస్తే నిద్ర వస్తుంది, ప్లస్ ఏంటంటే ఆ దేవుడి మీద భక్తి తగ్గిపోతుంది, అందుకే ఉప ఉపవాసం ఉండాలని చెప్తారు.
అవును.
అవి కాకుండా ఆ కాలంలో ఉపవాసం ఉండడానికి ఏకాదశి తిథి ఉండడానికి రీజన్ ఏంటంటే ఆ టైమింగ్లో ఏమైతుందంటే మనం చూడండి ఇక్కడ పదకొండే తిథి వస్తుంది. పదకొండే తిథి అనేటప్పుడు ఏంటంటే ఆ మధ్యమ కాలంలో వస్తుంది. సో మనకు ఆరోగ్య విషయంలో కూడా ఏంటంటే చాలా వరకు ఎప్పుడైనా ఉపవాసం ఉండేటప్పుడు బాడీ కూడా చాలా మన కంట్రోల్కి వస్తుంది, అంటే డైజెషన్ అవుతుంది. సో మనకేంటంటే ఫుడ్ తినకుండా ఉండి నెక్స్ట్ డే తిన్నారనుకోండి అసలు చాలా బాగుంటుంది హెల్త్ వైజ్ కూడా. అందుకే ఆ కాలంలో ఏకాదశి రోజు ఉపవాసం ఉండమని చెప్పి చెప్పెట్టారు. కానీ మనం అది సైన్స్ ప్రకారం కూడా తీసుకుంటే అది కరెక్టే మనం, ఎందుకంటే ఆ తిథి కూడా పదకొండే తిథి వస్తుంది కదా, సో మధ్యలో వస్తుంది.
ఓకే,
ఆ టైమింగ్ మన హెల్త్ వైజ్ అంటే హెల్త్ వైజ్ కూడా మనం మంచి ఒక పరిహారం కాబట్టి మనం అలా కూడా చేసుకోవచ్చు.
నిజంగా అంటే చాలా చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారమ్మా. అండ్ దీపారాధన ఉదయం సాయంత్రం చేసుకుంటూ విష్ణు సహస్రనామం చేసుకుంటే ఉపవాసం కుదిరిన వాళ్ళు ఎలా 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 కావాలంటే అలా ఉండి భగవంతుని మీద ధ్యాస పెడితే సరిపోతుంది అంటారు.
అవును, సరిపోతుంది. అవును. ఒకవేళ ఇప్పుడు చాలా మందిలో మేము తమిళనాడు ఆ టెంపుల్కి వెళ్తామని అంటే కూడా ఎవరైనా కూడా మన ఆఫీస్ నెంబర్ కాల్ చేస్తే తప్పకుండా అడ్రస్ కూడా ఇస్తాము. అక్కడ వెళ్ళి చేయించుకునే వాళ్ళు కూడా చేయించుకోవచ్చు.
ఓకే, అంటే ప్రత్యేకంగా పూజలు అవి కావాలన్నా కూడా చేయించుకోవచ్చు.
అవును అవును. ఎందుకంటే ఇప్పుడు విష్ణుమూర్తి ఆ కాలంలో ఏమైందంటే విష్ణుమూర్తికి ఆ అంటే దేవాలయం అసలు అంటే కట్టించాలని ఒక ఆయన డివోటీ అనుకున్నాడు. అప్పుడు ఏమైతుందంటే తను అసలు చేయలేకుండా రాజుల దగ్గర వాళ్ళకి అప్పుడంతా ట్యాక్స్ ఉంటుంది కదా, ఆ ట్యాక్స్ వచ్చి తను అసలు రాజుకు తీసుకెళ్ళి ఇవ్వాలి. బట్ ఈయన ఏం చేశాడు, ఆ డబ్బులు తీసుకొచ్చి దేవుడికి గుడి కట్టించేశాడు.
ఓకే,
సో అప్పుడు విష్ణుమూర్తి ఆలయం కట్టించిన తర్వాత ఆయనకు శిక్ష పడుతుంది. అది కూడా ఏంటంటే ఉరి శిక్ష పడుతుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, స్వామి నేను నీకే కదా గుడి కట్టించాను, నాకు ఇలాంటి బాధలు అట్లా అని బాధపడుతున్నప్పుడు ఆయన ఏం చేశాడు, అసలు నాకు పిల్లలు కూడా లేదు కదా, ఒకవేళ నాకు పిల్లలు ఉంటానో నాకు తిథి ఇస్తారు, సో వాళ్ళు లేదు కదా మళ్ళీ నేనేం నేను ఎలా అయిపోతాను, నేను స్వర్గానికి వెళ్ళకుండా నరకానికి వెళ్ళిపోతానో ఏమోని బాధపడి ఏడుస్తున్నప్పుడు విష్ణుమూర్తి అప్పుడు మాట ఇచ్చాడు. సో అప్పుడు ఏమైందంటే నా గురించే కదా నువ్వు ఇవన్నీ చేసావు, నేనే నీకు అంటే కొడుక్గా ఉండి నేనే చేస్తాను, నీకు తిథిలు అవి తప్పకుండా చేస్తా అని చెప్పి ఆయన మాట ఇచ్చాడు. కాబట్టి ఆ టెంపుల్కి వెళ్ళి చేయడం చాలా వరకు మంచిది.
మంచిది.
ఓకే,
ఓకే, చాలా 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 చక్కగా వివరించారమ్మా. Thank you so much. నమస్తే.
నమస్తే.
సో చూసారు కదండి, మరి భీష్మ ఏకాదశి రోజు సమస్యలతో సతమతం అవుతున్న వాళ్ళకి అద్భుతమైన రెమెడీస్ అందించారు. అదేవిధంగా తమిళనాడులో ఉన్నటువంటి ఒక దేవాలయము, ఆ దేవాలయానికి సంబంధించి విశిష్టత కూడా చాలా చక్కగా వివరించి అక్కడికి వెళ్ళిన వారికి ఎలాంటి పరిహారాలు ఉంటాయనేది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరి చాలా మంది అడుగుతూ ఉన్నారు తనుష్క గారి అపాయింట్మెంట్ కావాలని. మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ మరి తనుష్క గారి అపాయింట్మెంట్ కావాలి, డీటెయిల్స్ కావాలి అంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.